Hi friends, welcome to cine family 2. Gundeninda gudigantalu serial ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతూ మంచి సక్సెస్ను అందుకుంటుంది. ఈ సీరియల్ వచ్చిన అతి కొద్ది రోజులకే మంచి పాపులారిటీని దక్కించుకుంది. Gundeninda gudigantalu serial hero heroine Balu Meena చాలా అద్భుతంగా నటిస్తున్నారు. Balu Meena real names Vishnukanth and Amulya Gowda. Vishnukanth Tamil సీరియల్లోనూ, అమూల్య గౌడ కన్నడ సీరియల్లో నటిస్తూ బిజీగా ఉంటున్నారు. అయితే రీసెంట్గా gundeninda gudigantalu serial hero heroine Balu Meena and team shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో బాలు మీనా షూటింగ్ యాప్లో కూడా చదువుకుంటూ చాలా సరదాగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా super and nice pics and lovely pair అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Balu Meena and team shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.